గోదావరి జిల్లా kovvur నియోజకవర్గంలో టీడీపీలో రోజురోజుకి వర్గపోరు పెరిగిపోతుంది. జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రి జవహర్కు పుట్టినరోజున వర్గపోరు సెగ తప్పలేదు. ఆయన జన్మదినం ఫ్లెక్సీలు కూడా వ్యతిరేకిస్తూ పార్టీ నాయకులు సమావేశమయ్యారు. మా అనుమతి లేకుండా మా గ్రామంలో ఫ్లెక్సీలు ఏంటంటూ దొమ్మేరు టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మేము జవహర్ మాట వినేది లేదని, అచ్చిబాబు మాటే వింటామంటూ వారందరూ ఖరాఖండిగా చెప్పారు. అయితే 2014లో kovvur నుండి గెలిచి మంత్రిగా పనిచేసి ప్రస్తుతం టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న జవహర్కు వచ్చే ఎన్నికల్లో kovvur టికెట్ ఇవ్వద్దంటూ కొంతకాలంగా వర్గపోరు నడుస్తోంది.
పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారం. ఈరోజు కొత్తపల్లి శామిల్ జవహర్ మన ఎక్స్ ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా దొమ్మేరులో ఒక 4-5 చోట్ల ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. దానికి తలాతోక లేకుండా దొమ్మేరు తెలుగుదేశం పార్టీ అని చెప్పి పెట్టడం జరిగింది. ఆ వ్యక్తులు ఆ పెట్టిన ఫ్లెక్సీల్లో వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోటోలు వేయించుకుంటే బాగుండేది. ఇది మనం కూటమితో వెళ్తున్నాం, ఇది జనసేన తెలుగుదేశం పొత్తులో వెళ్తున్నాం. ఈ పొత్తులో సందర్భంగా గొడవలు లేపడానికి చంద్రబాబు నాయుడు గారు ఎవరికీ సీట్ ఇవ్వకుండానే ఆ వ్యక్తులు దొమ్మేరు గ్రామంతో పెట్టడంతో చాలా మంది మాకు ఫోన్లు చేసి కలవరం చెందుతున్నారు. దానికి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. అది దొమ్మేరు పార్టీ ఎటువంటి సంబంధం లేదు. కేవలం అది గుర్తు తెలియని వ్యక్తులు ఆ బ్యానర్లు పెట్టడంతో అది పార్టీకి ఎటువంటి సంబంధం లేదని.